Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో బోటి అలాగే మటన్ లంగ్స్ ఫ్రై అయితే చేసి చూపించబోతుంది మా వదిన. కొద్ది రోజులు మా వదిన చేసిన వీడియోలు, మా అక్క చేసిన వీడియోలు వస్తూ ఉంటాయండి. హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే చేయలేకపోతున్నాను, అందుకే మా వదిన మా అక్క వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ మటన్ లంగ్స్ బోటి ఒకేసారి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పుచారుకైనా అలాగే మీకు నచ్చిన వైట్ రైస్లోకైనా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేస్తుందో మా వదిన ఈ వీడియోలో చూపించేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలే, కంపల్సరీగా ధనియాలు వాడాలండి ఫ్లేవర్ బాగా రావాలంటే. హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, అలాగే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పదమూడు వరకు ఉంటాయి. మా వదిన బోటి మటన్ లంగ్స్ కేజీ తీసుకుంది కాబట్టి కారానికి సరిపడా అవి వేసింది. మీరు కారానికి సరిపడా అయితే మీకు కావాలని వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలే వాడండి, బాగుంటుంది. దోరగా వేయించుకున్న తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే రెండించుల కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డ పొట్టు తీసి వేసుకోండి. వేయించిన తర్వాత బాగా చల్లార్చాలండి. చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పౌడర్గా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఈ మసాలా దినుసులు గ్రైండ్ చేస్తున్నప్పుడే ఆ మంచి ఫ్లేవర్ అనేది మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి అసలు మసాలా పౌడర్తోనే. మటన్ లంగ్స్ అలాగే బోటి మొత్తం వేసేసి మునిగేంత వరకు నీళ్ళు వేయాలి. అలాగే సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. తొందరగానే ఉడికిపోతుందిలేండి. మనకు జస్ట్ అది వేడైతే సరిపోతుంది, బ్లాక్ లేయర్ తీసేయడానికి మాత్రమే. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఇవి బాగా చల్లారింది కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకోండి. మీకు వీలుగా ఉన్నంత, మీకు ఏ సైజు కావాలో పీసు ఆ సైజులో అంతా నైఫ్తో అలా తీసేసామంటే ఈ విధంగా క్లీన్గా వైట్గా అయితే వచ్చేస్తాయి బోటి మటన్ లంగ్స్. అక్కడక్కడ మిస్ అయిపోతాయి, ఇంకా మామూలే. కట్ చేసిన ముక్కలన్నీ ఒక కుక్కర్లో వేసి ఒక చిన్న గ్లాసు నిండా నీళ్ళు, పసుపు, ఉప్పు వేసి మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానిచ్చేసి ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. అందులో నీళ్ళు ఉంటే ఉన్నిండి, అవి పడేయద్దు. స్టవ్ వెలిగించి ఒక వెడల్పుపాటి కడాయి పెట్టుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. కుక్కర్లో ఉన్న బోటి మటన్ లంగ్స్ ఉడికించాం కదా, మొత్తం నీళ్ళతో పాటు వేసేయాలి. కొద్దిగానే ఉన్నాయి నీళ్ళు, వేస్ట్ కాకుండా అందులోనే వేసేసింది మా వదిన. ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తూ ఉంది మా వదిన. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మీకు ఎంత మసాలా కావాలో అంతైతే వేసుకోవచ్చు, మీ ఇష్టము. తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, లేదా బాగా మసాలా ఇష్టపడే వాళ్ళు మొత్తం వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఒక కేజీ క్వాంటిటీ మనం క్లీన్ చేసేటప్పుడు అంతా తగ్గిపోతుంది కదా, అందుకనేసి మసాలా అనేది చూసుకొని వేసుకోండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అలాగే సాల్ట్ ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాము, బోటి ఉడికేటప్పుడు. ఇప్పుడు ఫ్రైకి సరిపడా అయితే వేసేస్తుంది మా వదిన. వేసేసి లో ఫ్లేమ్లోనే బాగా ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలండి, మూత పెట్టుకుంటూ. అందుకే ఎక్కువ మంట అయితే పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ విధంగా అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండండి. అందులో వాటర్ అనేది రిలీజ్ అయ్యి సన్న మంట మీద బాగా ఉడుకుతుంది. తేమ అనేది లేకుండా చూసుకోవాలి మనము. తేమ అనేది ఉంటే కొంచెము మసాలా అవి గ్రేవీ టైప్లో అయిపోతుంది. తర్వాత తేమ అనేది లేకుండా చూసుకోవాలి. మనకి పీసులు అనేది బాగా క్రిస్పీగా కలరు రెడ్ కలర్లో వస్తాయండి. ఇది క్వాలిటీ సరిగా లేక అలా కనిపించలేదు, మామూలుగా అయితే ఇది రెడ్ కలర్లోనే ఉంది ఫ్రై. బాగా ఆ విధంగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తేమ అనేది ఎక్కడా లేదు చూడండి, బాగా వేగిపోయింది. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. మా వదిన స్టవ్ అయితే ఆఫ్ చేసేసింది. చూస్తున్నారు కదా, ఒక్కొక్క పీస్ తిన్నప్పుడల్లా అయితే మీరు బాగా ఫీల్ అవుతారండి. స్పైసీ ఫుడ్, నాన్ వెజ్ బాగా ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకండి, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి తిని చూడండి, మీకు నచ్చుతుంది. నేను ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye. రెసిపీని ఇస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.